హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో ఉన్నానండి. ఏంటి వెనస్డే బుధవారం రోజు వీడియో రాలేదు అని చాలామంది అడిగారు కదా, మిస్ అయిపోయింది. కాకపోతే ఈ ఫ్రైడే ఈరోజు వీడియో అయితే మీకోసం రిలీజ్ అవుతుందన్నమాట. అసలు ఈ లేట్ అవ్వడానికి, వీడియో లేట్ అవ్వడానికి కారణం ఏంటో ఒకసారి అడుగుదాం పదండి. హలో సార్, వెనస్డే మిస్ అయిపోయారు అందరూ, ఎందుకు మళ్ళీ ఇప్పుడు ఫ్రైడే వస్తున్నాము?
హాయ్ మా. అవును మేడం, దాన్ని ఎందుకు అనేసి అంటే యాక్చువల్లీ ఇప్పుడు అంతా వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కాబట్టి పట్టు చీరలు మన మగ్గాల వాళ్ళతో మనం రిక్వెస్ట్ చేసి నేను ఒక త్రీ డేస్లో బెస్ట్ ఆఫర్లు ఇవ్వడానికి నేను ఈ టూ డేస్ అనేది టైం తీసుకున్నాను.
ఆహా ఆహాహాహా. ఓకే,
ఆఫర్స్ అనేటివి ఎలా ఉన్నాయంటే కళ్ళు చెదిరే ఆఫర్స్ అండి.
కళ్ళు చెదిరే ఆఫర్స్, పట్టు చీరలు.
మనం పట్టు చీరల్లో నేను ఫ్యాన్సీలో కూడా ఇస్తున్నాను చూడండి.
ఆహా,
మామూలుగా రెగ్యులర్గా ఇవి సెమీ డోలా సిల్క్, ఇవి మనం రెగ్యులర్గా ఫోర్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నాం. ఇవి ఇప్పుడు థౌజండ్కి త్రీ శారీస్,
థౌజండ్ రూపీస్కి త్రీ శారీస్.
త్రీ శారీస్ ఇంత బల్క్ క్వాంటిటీ ఉందమ్మా.
ఓకే, ఇక్కడంతా అవే.
ఇదే కాకుండా ఇంకొక థౌజండ్ శారీస్ కూడా ఉంది మన వేరే హౌస్లో, థౌజండ్ శారీస్ కూడా చూడండి.
ఆహా, ఇంకా థౌజండ్ శారీస్ ఉన్నాయి, జస్ట్ ఇట్లా మనకి చూపిస్తున్నారు అంతే అండి. ఇంకా
ఇది వచ్చేసి కంచిపట్టులో టెన్ థౌజండ్కి త్రీ శారీస్ మా ఇది చూడండి.
కంచి పట్టులో ఓహో, టెన్ థౌజండ్కి త్రీ శారీస్ అంటండి.
జస్ట్ శాంపుల్గా చూపిస్తున్నాను, ఇది మనం వీడియోలో కంటిన్యూ చూస్తాము.
ఇంకా ఇప్పుడు వీడియోలో చూపిస్తారు కదా ఎట్లాగో.
ఇది ఇవి చూడండి, ఇలా టెన్ థౌజండ్కి ఫోర్ శారీస్
ఫోర్ శారీస్, త్రీ నుంచి ఫోర్కి వచ్చాము ఇప్పుడు. ఫోర్ శారీస్ వస్తాయి టెన్ థౌజండ్ రూపీస్కి.
చూడండి. ఇవన్నీ కూడా కంచిపట్టులోనే చూడండి. నేను అన్నీ కూడా వీడియోలో మొత్తం చూపిస్తాను. ఇవే కాకోకుండా నెక్స్ట్ ఇంకా పట్టు శారీస్, ప్యూర్ కాంజీవరం కంచిపట్టు శారీస్ మా ఇవి చూడండి.
అమ్మా ఇంకా పట్టు చీరలు ఉన్నాయి, బాగుంది ఇదైతే.
ఇవన్నీ కూడా ప్యూర్ మా, with silk mark certify saris ఇవన్నీ కూడా
ప్యూర్ అంటే క్లా పట్టుకోగానే మనకి చీర అర్థమైపోతుంది కదండి.
తెలిసిపోతుంది. ఇవి వచ్చేసి టెన్ థౌజండ్కి టూ శారీస్,
టెన్ థౌజండ్కి టూ శారీస్, పదివేలకు ఒక చీర కొనుక్కుంటాం.
టూ శారీస్ పదివేలు కాదమ్మా, రెగ్యులర్గా సిక్స్టీన్ థౌజండ్ అలా ఉండేటివి.
పదిహేను వేలు అట్లా ఉన్నాయి ఇప్పుడు దీంట్లో కూడా.
అవే కాకోకుండా మనకి చూడండి లైట్ వెయిట్ కూడా ఉంది.
రెండు చీరలు ఇస్తారు.
ఇవి వచ్చేసి ఫోర్ థౌజండ్కి ఒక శారీ మా,
ఇది సింగిల్.
సింగిల్ శారీస్ ఇవి చూడండి.
ఓకే, ఇదేదో బాగుంది. ఇక్కడ చూడండి, అంటే క్లియర్గా చూస్తాం కదండి వీడియోలో.
ఇది కూడా చూడండి ఇలా. అలానే మన దగ్గర మీ అందరి ఫేవరెట్ ఐటమ్ పసిడి పట్టు శారీ.
పసిడి పట్టు.
ఇది కూడా రిక్వెస్ట్ చేసి నేను ఆఫర్లో తీసుకొచ్చాను. ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే సింగిల్ శారీ.
ఓకే, సో అంటే పట్టు చీరల పండగలాగా ఉంది అసలు ఆఫర్స్.
మనం
ఇంకా నాకు ఇంకా అర్థం అవ్వట్లేదు.
మరీ మరీ చెప్తున్నాను, త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి. April twenty sixth, twenty fifth, twenty sixth, twenty seven మా
అంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి Friday, Saturday, Sunday
Friday Friday Saturday Sunday. Monday రోజు మళ్ళీ ఈ ఆఫర్ అయితే నేను ఇవ్వలేను.
ఈ ఆఫర్ ఉండదు. సో వీడియో లేట్ అయితే లేట్ అయింది కానీ అసలు ఈ ఆఫర్స్ ఇంకా ధమాకా అని చెప్పాలి. ఒకసారి స్టోర్కి వచ్చేసేయండి, ఎందుకంటే కల్లారా పట్టు చీరలు చూసుకోవచ్చు, మీరు తీసుకోనవచ్చు. సో ఇంకా క్లియర్గా చూపిస్తారా సార్? వీడియో స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఇంకా పట్టు చీరలతోనే స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే మెయిన్ ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నట్టుగా ఉన్నాయి.
పట్టు శారీస్ చూడండి. వచ్చేసి కంచి పట్టులోమా మనకి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది.
చూడండి, అలానే పళ్ళు బ్లౌజ్ అనేది కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది ప్రతి శారీ కూడాను. వీటిలో వచ్చేసి number of colour combinations designs ఉన్నాయి. చూడండి, ఇవి వచ్చేసి టెన్ థౌజండ్కి ఫోర్ శారీస్ మా.
లైక్ టెన్ థౌజండ్కి four saris.
Four sarees only three days మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్ అనేది. మీరు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. మ్యాండేటరీగా మీరు ఫోర్ శారీస్ అనేది పర్చేజ్ చేసుకోవాలి. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకొని అన్నిటికీ మించి క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
అది
చూడండి, ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది ఈ వీడియో రిలీజ్ అయిన Friday, Saturday, Sunday.
Friday, Saturday, Sunday
చూడండి, ప్రతి డిజైన్లో కూడాను ప్రతి కలర్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీనండి. ఇది మనం ధర్మవరం పట్టులోనే ఈ వెరైటీస్లో మనం two thousand five hundred sale చేస్తున్నాము. ఇప్పుడు కంచి పట్టులో ఇస్తున్నాం అండి ఆఫర్. మన వీవర్ సపోర్ట్ చేశారు కాబట్టి ఈ ప్రైస్లో వస్తున్నాయి. ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు.
త్రీ డేస్ మాత్రమే. అది ఒక్కటి చూసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మండే నుంచి ఆఫర్స్ అయితే ఉండవండి. షాప్కి రండి, ఎందుకంటే పట్టు చీరలు అన్నీ చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఏదేంటి అని మీరు క్లియర్గా చూసి తీసుకోగలుగుతారు.
మీకు అడ్రస్ కూడా ఈజీ అడ్రస్ అండి. Lb nagar లొకేషన్లో ఉంటుంది, Lpt Market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి.
అయితే మనకి ఈ బ్రాంచ్లోనే ఈ ఆఫర్స్ ఉంటాయి,
ఈ కంపల్సరీ అమ్మా, ఈ బ్రాంచ్ ఒకటే ఉంటుంది Lb nagar బ్రాంచ్లో.
Lb nagar బ్రాంచ్లోనే ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి.
ఎందుకంటే స్టాక్ అంతా ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇటే రావాలండి.
ఎంత బాగున్నాయి చూసారా, yellow pink turning border colours కానీ చిన్న బార్డర్వి కూడా వచ్చాయండి, మీడియం బార్డర్స్ ఉన్నాయి.
చూడండి, ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుందమ్మా.
నిజంగా అసలైన ఆఫర్ అంటే మీకు అర్థమవుతుందండి, ఎందుకంటే ఆ సేల్ ఈ సేల్ అట్లా ఇట్లా చాలా చూసి ఉంటాము. కాకపోతే ఇంత మంచి చీరలు టెన్ థౌజండ్కి ఫోర్ శారీస్ ఇస్తున్నారు.
ఫోర్ శారీస్ మా. మహాలక్ష్మి సిల్క్స్ అంటేనే బెస్ట్ ఆఫర్లు ఉంటాయి, జెన్యూన్ ఆఫర్స్ ఉంటాయి అన్నిటికీ మించి.
అది
ఏదో నేను ఇదే టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా చెప్పేసి దానికి మళ్ళీ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పడము అది కాదు.
ఇవ్వడం
డైరెక్ట్ వీవర్ కాబట్టి మనము వీవర్ ప్రైస్లోనే ఇస్తున్నాను. అది కూడాను వీవర్ కన్నా తక్కువ ప్రైస్లో అండి.
వీవర్ కన్నా తక్కువ ప్రైస్,
వాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి అందు గురించి వీడియో కాల్ లేట్ అయింది ఈ వీక్ వచ్చేసి. చూడండి చూడండి ఏదో ఒక టెన్ శారీస్, నేను ఫిఫ్టీన్ శారీస్ కాదు, మీకు ఇన్ని శారీస్ చూపిస్తున్నా అండి.
క్వాంటిటీ కూడా ఉంది. ఎందుకంటే ఏ పది ఇరవై చీరల పైన ఆఫర్ ఇస్తే అసలు యూజ్ అవ్వదు కదండి. క్వాంటిటీ ఉన్నప్పుడే అందరికీ ఎక్కువ మందికి ఇవ్వగలుగుతాం కాబట్టి ఫుల్ క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంది. కాకపోతే ఆఫర్ ఇంత బాగుంది కాబట్టి ఎంత క్వాంటిటీ ఇచ్చినా మనకి తక్కువే అవుతాయి. ఒక్కొక్కళ్ళు నాలుగు చీరలు తీసుకుంటే ఇంకేముంటాయండి. సో కొంచెం
మామూలుగా ఫ్యాన్సీ చీర పెట్టే ప్రైస్లో మనకి పట్టు శారీ వస్తుందమ్మా.
పట్టు చీర వచ్చేస్తుంది, అది కూడా మంచి క్వాలిటీ. అసలు చూడండి, మీకు వస్తే అర్థమవుతుంది.
ఇంకా చాలా ఉన్నాయి. ఇలా చూడండి. సో ఇందాక చెప్పాను కదా, బుధవారం రోజు వీడియో మిస్ అయ్యాము. కాకపోతే శుక్రవారం రోజు మంచిగా మనకి ఇంత మంచి ఆఫర్స్తో మన ముందుగా అయితే వచ్చారు. సో వెడ్ అంటే తలంబ్రాలకు కూడా మనం ఎల్లో కలర్ బాగా తీసుకుంటాం కదా, చాలా ఉన్నాయి. ఎల్లో పింక్ కానీ ఎల్లో రెడ్ కానీ చాలా వచ్చేస్తున్నాయండి. ఆఫ్ వైట్లో కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఆఫర్లోకి వచ్చాము.
ఇంకో ఆఫర్ కంచిపట్లోనే చూడండి, ఇది కూడా కంచిపట్లోనే డిజైనర్ పీసెస్ మా ఇవి. చూడండి కాపర్ జరీ చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్.
సిల్వర్ జరీ, కాపర్ జరీ రెండు వచ్చాయి.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందమ్మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, మరి మరి చెప్తున్నాను, ఆఫర్ మాత్రం మిస్ చేసుకోకండి. ఇవి వచ్చేసి టెన్ థౌజండ్కి త్రీ శారీస్.
టెన్ థౌజండ్కి త్రీ శారీస్.
మీరు షాప్ విజిట్ చేయాలనుకున్నా కూడాను మీకు నచ్చిన శారీ ఏది ఉందో స్క్రీన్ షాట్ తీసుకుని రండి, ఈజీ అవుతుంది. చూడండి
స్క్రీన్ షాట్ తీసుకొని రండి, ఎందుకంటే చాలా ఉన్నాయి కదా చీరలు, ఏ చీర ఏంటి అని మళ్ళీ మనమే కన్ఫ్యూజ్ అయిపోతాం.
చూడండి, దీంట్లో లెంత్ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ ఉన్నాయి. చూడండి, ఈ ఆఫర్ అనేది మరీ మరీ రాదు.
త్రీ డేసే అండి. ఒకసారి డేట్స్ వచ్చేసి మనకి twenty fifth sir, ఈరోజు twenty fifth, twenty sixth and twenty seventh Sunday.
Twenty fifth ma'am, twenty sixth
ఇంకా షాప్ టైమింగ్స్ కూడా ఒకసారి చెప్తారా sir?
morning eleven to start అవుతుంది మా, eleven to నైన్ థర్టీ వరకు మనం నైట్ నైన్ థర్టీ వరకు ఉంటుంది.
eleven oh clock open అవుతుంది, night nine, nine thirty,
Nine thirty
nine అనుకోండి, ఎందుకంటే మరీ లేట్ అయినా కష్టం.
మా ఫస్ట్ వచ్చారంటే చాలా బెస్ట్ కలెక్షన్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, మనకి టైం లేట్ అవుతున్నా కొద్దీ క్రౌడ్ పెరిగిపోతుంది, ఇంకా మిగిలినవే తీసుకోవాల్సి వస్తుంది అప్పుడు, అట్లా ఉంటుంది.
మీకు నచ్చింది సార్. క్రౌడ్ పెరిగిపోతే మనం ఏం చేయలేము. అవును చూడండి, ఇట్లా
చీర కూడా బాగుంది చూసారా, బార్డర్ అదంతా golden yellow, yellow, mango yellow, ఇట్లా చాలా వచ్చాయి. పింక్లో, రెడ్లో ట్రెడిషనల్ కలర్స్ అండి.
చూడండి, ఇట్లా స్కర్ట్ బార్డర్స్ కూడా వచ్చాయి.
ఆరెంజ్ బార్డర్ చూసారా ఎలా ఉందో.
చూడండి, ఇవన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉన్న శారీస్ ఇవన్నీ కూడాను. ఇక్కడ కూడా డ్యామేజ్ అని కానీ వీవింగ్ మిస్టేక్స్ అని కానీ అలాంటివి ఏమి ఉండదు. నేను క్లియర్గా చెప్తున్నాను, ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి కొంచెం డౌట్ ఉంటుంది అందుగురించి.
అవును, అంటే ఎందుకు రేట్ తగ్గించి ఇస్తున్నారు అని అనుకుంటారు కదా.
అలా ఏం కాదండి, జెన్యున్ క్వాలిటీ ఉంటుంది, జెన్యున్ ప్రైస్ ఉంటుంది. ఇది కూడా ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్ అనేది.
ఆఫర్ ఒకసారి మళ్ళీ చెప్పండి.
టెన్ థౌజండ్కి త్రీ శారీస్.
అసలు ఎంత బాగుందో అండి కలర్, మంచి bright orange green colour border combination చూడండి, డబుల్ బార్డర్ లాగా ఇచ్చారు. ప్యూర్ పట్టు,
ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్ సర్టిఫై, హ్యాండ్లూమ్లో తయారు చేయించిన వెరైటీ మాది కూడాను. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు బ్రొకెట్ డిజైన్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, మనకి చిన్న బార్డర్గా ఉన్నాయి, ఆ టైప్లో ఉన్నాయి, బూటా వెరైటీస్ ఉంది.
చిన్న బార్డర్.
చూడండి, అలానే ఇలా స్కర్ట్ బార్డర్స్ ఉంది, ఇలా కలంకారీ డిజైన్స్ అంతా కూడా జెరీ వీవింగ్లోనే ఉంటుంది, ప్యూర్ జెరీ మాది కూడాను. చూడండి, ఇది కూడా బెస్ట్ ఆఫర్ ఉంది. ఆల్రెడీ మీరు చూసేసి ఉంటారు రీల్స్లో. టెన్ థౌజండ్కి టూ శారీస్ మా,
టెన్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అండి, ఒక్కొక్క చీరే.
టూ శారీస్. మనం సింగిల్ శారీని ఫిఫ్టీన్ టు ఎయిటీన్ థౌజండ్ అమ్మిన వెరైటీ ఇదంతా కూడాను.
అవును,
చూడండి, దీంట్లో కూడా
చూసారా ఎన్ని డిజైన్స్ వస్తున్నాయో,
చూడండి
చాలా బాగుంది చీర. అంటే పేస్టల్ కలర్ లైక్ చేసే వాళ్ళ కోసం అయితే. అండ్ రంకా డిజైన్ మాదిరిగా కంచి పట్టులో చేశారు చూసారా, బాగున్నాయో. చెక్స్ ప్యాటర్న్ ట్రెడిషనల్గా ఇప్పుడు మళ్ళీ రన్నింగ్లోకి వచ్చాయి.
చూడండి ఈ శారీ
లైట్ వెయిట్ పట్టు. ఇది చూడండి, ఇది ఒక ప్యాటర్న్. ఇందాక అన్నాను కదండి రంకా డిజైన్లో అని, అట్లా ఇది చిన్న బార్డర్తో. ఇంకా అన్నిటి గురించి చెప్పలేము ఏమి, మీరు చూస్తూనే ఉండండి. ఏది నచ్చుతుందో అది మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఎందుకంటే షాప్కి వచ్చినప్పుడు కూడా వీడియోలో అది చూపించారు ఇది చూపించారంటే ఇన్ని చీరల్లో ఏదో అర్థం అవ్వదు.
అర్థం
అందుకని చెప్పేసి మన దగ్గర స్క్రీన్ షాట్ ఉంటే ఈ చీర పర్టికులర్గా అంటే ఆ డిజైన్ తొందరగా తీసుకోవడానికి అయితే ఉంటుంది. ఇవి టెన్ థౌజండ్కి టూ శారీస్ వస్తాయి.
టూ శారీస్ టూ శారీస్ మా
ఇప్పుడు ఆన్లైన్లో తీసుకునే వాళ్ళ కోసం షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి.
పే చేయాలి మా, అడిషనల్గా ఉంటుంది. అలానే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉండదు. చూడండి,
ఇప్పుడు పెళ్ళిళ్ళ కోసమో ఇంకా ఫంక్షన్స్ కోసమో తీసుకునే వాళ్ళకైతే అసలు లక్కీ అని చెప్పాలండి. ఎలా ఉంది చూసారు అసలు డిజైనర్ శారీ లాగా లైట్ వెయిట్లోనే బాగా తీసుకున్నారు చిన్న బార్డర్తో.
లెంత్ బార్డర్స్, మీడియం బార్డర్స్ అని ప్యూర్ కంచిపట్టు చేనేతలో తయారు చేయించిన variety with silk mark certify. నాకు తెలిసినంత వరకు మన షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఈ ఎయిట్ ఇయర్స్లో ఇలాంటి ఆఫర్ అయితే నేను ఎప్పుడూ చూడలేదండి. ఇలా మన వ్యూవర్స్ కూడా సపోర్ట్ చేస్తారని కూడా నేను అవును, మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోవచ్చు.
మేము షూట్ చేసినప్పటి నుంచి కూడా చేయలేదు.
ఈ శారీస్ ప్రైజెస్ అనేది కూడా మీకు ఐడియా ఉంటుంది. చూడండి చూడండి ఈ శారీ చూడండి, ఏ twenty twenty five thousand saree ఇది.
అదే
మీకు ఇప్పుడు ప్రజెంట్ టెన్ థౌజండ్కి టూ శారీస్లో వస్తుంది.
ఆఫర్లో
అంటే ఈచ్ శారీ మీకు ఫైవ్ థౌజండ్ పడినట్టు. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి ఈ దీంట్లో.
లైట్ వెయిట్ పట్టులో
చూడండి,
మెజంతా కలర్ అండి, గ్రీన్ కలర్ లైన్స్ మాదిరిగా బార్డర్ ఇచ్చారు. మంచిగా ప్యూర్లో ఇది కూడా.
చూడండి, కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుంది మా.
చిన్నగా బూట అండి, సన్న బూట ఇచ్చారు.
ఈ లైట్ వెయిట్లో కూడా మనకి గ్యాప్ బార్డర్స్, బుటా వెరైటీ, అలానే కంచి బార్డర్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. సింగిల్ శారీ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఫోర్ థౌజండ్ రూపీస్ అండి ఏ చీర అయినా ఇందులో ఆఫర్లో four thousand Rupees.
four thousand. చూడండి, ఇట్లా టిష్యూ వెరైటీ కూడా ఉంది.
టిష్యూ, సాఫ్ట్ టిష్యూ పట్టు అట్లా కూడా వచ్చాయి.
చూడండి, దీంట్లో వచ్చేసి కొంచెం లిమిటెడ్ స్టాకే ఉంది. ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
చూసారా ఎంత కొత్త డిజైన్స్, ఒక్కొక్కటి ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ అలా కూడా సేల్ చేసేటువంటి చీరలు అట్లా ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో కూడా. ఇప్పుడు అవన్నీ కూడా మనకు ఆఫర్లో వస్తున్నాయి. Just four thousand,
Four thousand ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది మా offer.
three days మాత్రమే, అదొక్కటి గుర్తుపెట్టుకోండి.
చూడండి, నెక్స్ట్ వెరైటీ పసిడి పట్టు శారీస్ మా ఇవి.
నెక్స్ట్ ఆఫర్ ఏంటో ఏం చీరలో చూద్దామండి. పసిడి పట్టు చీరలు, మహాలక్ష్మి స్టోర్ నేమ్ గుర్తొస్తేనే వెంటనే గుర్తొచ్చే చీరలు ఈ చీరలు అండి, పసిడి పట్టు చీరలు.
చూడండి, డిజైనర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకు కంట్రాస్ట్ ఉంటుంది మా. ఇది కూడా మంచి ఆఫర్లో ఉంది. ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే మా. సారీ, త్రీ థౌజండ్కి ఇస్తున్నాను. రెగ్యులర్ ప్రైస్ అది ఫోర్ థౌజండ్ అనేది.
త్రీ థౌజండ్ రెగ్యులర్ అదే.
ఈ త్రీ డేస్లో త్రీ థౌజండ్కి ఇస్తున్నాను. చూడండి, ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మండే రోజు నుంచి మళ్ళీ ఫోర్ థౌజండ్ అండి.
ఈ త్రీ డేస్ మాత్రమే త్రీ థౌజండ్ రూపీస్. డేట్స్ కూడా గుర్తుపెట్టుకోండి, twenty fifth, twenty sixth, twenty seventh
seventh.
April. మళ్ళీ మంత్ చెప్పలేదు, వీడియో ఎప్పుడో చూస్తే ఏ మంత్ చెప్పలేదు అనుకుంటారు.
చూడండి, దీంట్లో కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో కూడా ఒక ఫిఫ్టీ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఫిఫ్టీ శారీస్ మాత్రమే ఉందండి. ఏ శారీ నచ్చిన ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది ఇది. మీకే కాకుండా మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ లింక్ అనేది షేర్ చేయండి. ఈ వీడియో లింక్ వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. మామూలు రెగ్యులర్గా ధర్మవరం పట్టు శారీస్లో కూడా ఈ ప్రైస్లో రాదు. మీకు వచ్చేసి ప్యూర్ కంచిపట్టులో ఇస్తున్నాను. మీరు వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
జ్యూస్
చూడండి, జస్ట్ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
దీంట్లో వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, లైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ట్రెండీ వెరైటీ
బోలెడన్ని డిజైన్స్, బోలెడన్ని కాంబినేషన్స్. Three thousand rupees. ఇంకా వస్తూనే ఉన్నాయి చూసారా.
చూడండి చూడండి ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. ఏ శారీ నచ్చిన ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. నేను ఈ త్రీ డేస్ మాత్రమే ఇస్తున్నాను ఈ ఆఫర్, మరీ మరీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. Only April twenty fifth, twenty sixth, twenty seventh Monday రోజు వస్తే ఈ ప్రైస్ మాత్రం ఉండదండి.
సో చూసారు కదండి, ఆఫర్ల మీద ఆఫర్లు, అది కూడా పట్టు చీరల పైన. అస్సలు మిస్ అవ్వద్దు. మూడు రోజులు మాత్రమే, ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. ఫుల్ క్వాంటిటీ అయితే ఉందండి, కాకపోతే మీరు కూడా కొంచెం ఫాస్ట్గానే రావాలి. ఎప్పుడు చెప్తూనే ఉంటాను, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే సోల్డ్ అవుట్ అయిపోయిందా అప్పుడే, మేము ఇప్పుడే చూసాము వీడియో అని చెప్తారు కదా. ఆఫర్స్ ఇచ్చినప్పుడు కొంచెం ఎక్కువ మంది వస్తారు కాబట్టి కొంచెం తొందరగానే స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మీరు అసలు లేట్ చేయొద్దు, ఫాస్ట్గా స్టోర్కి అయితే వచ్చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.